C-section అయిన తర్వాత మీరు కనుక అన్ని జాగ్రత్తలు తీసుకుంటే C-section స్కార్ లేదంటే కోత పడిన ప్రాంతం ఏదైతే ఉందో అది కొంతవరకు హీల్ అయిపోయి మీరు మళ్ళీ రెగ్యులర్ యాక్టివిటీస్ చేసుకోవాలంటే మీకు కనీసం ఎంత కాదన్నా 8 వీక్స్ లేదంటే 2 మంత్స్ పడుతుంది. కొన్ని కొన్ని కారణాల వల్ల ఈ హీలింగ్ ప్రాసెస్ అనేది ఏదైతే మనకి 8 వీక్స్ పడుతుందో ఇది ఇంకొంచెం ముందుకెళ్ళే అవకాశం ఉంది, అంటే ఇంకొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. అవేంటో మనం చూద్దాం. మొదటిది ఇన్ఫెక్షన్ అండి. C-section స్కార్ పడ్డ దగ్గర ఇన్ఫెక్షన్ కనుక వస్తే ఆ న్యాచురల్గా హీల్ అయ్యే ప్రాసెస్ ఒకటి బ్రేక్ అయ్యి ఈ ఇన్ఫెక్షన్ మళ్ళీ తగ్గడానికి ఇంకొన్ని వారాల టైం పడుతుంది. అంటే ఇన్ఫెక్షన్ తాలూకా లక్షణాలు ఇప్పుడు ఏవైతే స్క్రీన్ మీద చూపిస్తున్నామో ఇలాంటి లక్షణాలు ఉంటే ఇన్ఫెక్షన్ ఉన్నట్టు. ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుందంటే దానికి అనేక కారణాలు ఉన్నాయి, మీకు ఇప్పుడు చూపిస్తున్నట్టుగా. సో ఇప్పుడు మీకు ఈ న్యాచురల్ ఏదైతే హీలింగ్ ప్రాసెస్లో బ్రేక్ పడిందో ఇన్ఫెక్షన్ వల్ల, ఇది నుంచి మళ్ళీ కోలుకోవాలంటే మీకు ఇంకొన్ని ఎక్కువ వారాలు టైం పట్టే అవకాశం ఉంది. ఇన్ఫెక్షన్ లక్షణాలు ఏమన్నా కనిపిస్తూ ఉంటే అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్య సహాయం తీసుకోవాలి. సెకండ్ ఏంటంటే మీకు అప్పటికే డయాబెటీస్ లాంటి కండిషన్స్ ఉండి ఉంటే స్కార్ హీల్ అవడంలో ఇంకొంచెం ఎక్కువ టైం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే డయాబెటీస్ ఉన్న బాలింతల్లో హీలింగ్ ప్రాసెస్ ఇంకొంచెం స్లోగా ఉంటుంది. ఇవే కాకుండా మరికొన్ని కారణాలు ఉన్నాయి. వాటిల్లో మనం చూసేవి మెయిన్ మన సొసైటీలో ఏంటంటే C-section అయిన తర్వాత తొందరగా మళ్ళీ ఫిజికల్ యాక్టివిటీ అంటే స్ట్రెన్యూస్గా ఇంటి పనులు చేసుకోవడం, బరువులు ఎత్తడము, ఇలాంటివన్నీ చేయడం వల్ల కూడా C-section ఏవైతే కుట్లు పడ్డాయో అది హీల్ కావడం అనేది మనకి ఇంకొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా 8 వారాల నుంచి 3 నెలల వరకు మీ బేబీ బరువు తప్ప ఇంకా ఏ ఇతర బరువులు ఎత్తకూడదు. మీ బేబీ పనులు తప్ప ఇంకా ఏ ఇతర స్ట్రెన్యూస్ అంటే శ్రమ కలిగించే పనులు చేయకూడదు. C-section తర్వాత ముఖ్యంగా దగ్గు, జలుబు లాంటివి వచ్చినప్పుడు మీరు ఎక్కువగా పొట్ట మీద స్ట్రెయిన్ పడే అవకాశాలు అంటే దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు ఇలాంటివి ఉన్నప్పుడు అప్పుడు కూడా C-section కుట్లు హీల్ అవడంలో ఇంకొంచెం ఆలస్యం అవ్వచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా అశ్రద్ధ చేయకుండా వాటికి వెంటనే మనం వైద్య సహాయం తీసుకోవాలి. దీంతో పాటుగా కాన్స్టిపేషన్ కూడా మరో ముఖ్యమైన కారణం. C-section తర్వాత మరీ ఎక్కువగా అలసిపోకూడదు, ఎక్కువ స్ట్రెన్యూస్గా యాక్టివిటీస్ చేయకూడదు అన్నాం కదా అని బొత్తిగా ఏమీ చేయకుండా కూర్చున్నా కూడా ప్రాబ్లమేనండి. సో మినిమం ఎంత కదలాలో అంత కదలాలి, ఎక్కువగా ఒత్తిడి కలగచేసే పనులు మాత్రం చేయకూడదు. కాబట్టి జీరో యాక్టివిటీ కూడా మంచిది కాదు, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. దీంతో పాటుగా హీలింగ్ అనేది మనం తినే ఆహారం, ముఖ్యంగా కేవలం బాలింత పథ్యం పేరిట ఒక బ్రెడ్, పాలు లేదంటే వెల్లుల్లిపాయ కారము లేకపోతే ఇంకోటి ఏదో ఇవి మాత్రమే తినకుండా చక్కగా ప్రోటీన్ ఎక్కువ ఉండే ఫుడ్స్ ఇప్పుడు చూపిస్తున్నవన్నీ తింటే కనుక, అలాగే ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్స్, ఎందుకంటే మనం కాన్స్టిపేషన్ రాకుండా చూసుకోవాలి.
ఇలా తింటే మీకు హీలింగ్ ప్రాసెస్ ఇంకొంచెం క్విక్గా అంటే త్వరగా అవుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే ప్రోటీన్ అనేది మన బాడీని మళ్ళీ సెల్స్ని రీజనరేట్ చేసే శక్తి ప్రోటీన్కి ఉంటుంది. ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకు కూడా కొంచెం హీలింగ్ ప్రాసెస్ కొంచెం స్లో ఉంటుంది. అంటే డెలివరీ తర్వాత మామూలుగా వెయిట్ తగ్గుతాం, కానీ అప్పటికే pregnancy లో బాగా ఓవర్ వెయిట్ అయిపోయి పెరగాల్సిన దానికంటే ఎక్కువ పెరిగినప్పుడు కూడా ఈ వెయిట్ని తగ్గకపోతే కూడా హీలింగ్ ఎప్పుడు స్లో అయిపోతుంది. కాబట్టి మనం ఎప్పుడైతే న్యూట్రిషియస్గా మంచి ఫుడ్స్ తింటామో అప్పుడు వెయిట్ కూడా తగ్గుతుంది. అలాగే బ్రెస్ట్ ఫీడ్ చేసే మదర్స్లో వెయిట్ గణనీయంగా తొందరగా తగ్గే అవకాశాలు ఉంటాయి.